ఉచితంగా కన్వేయన్స్ డీడ్స్ రిజిస్ట్రేషన్లు గత నాలుగు రోజులుగా అన్ని సచివాలయాల్లోనూ రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఈ రోజు ఆదివారం కూడా యథావిధిగా రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి.
సార్, ఈ జనాలు అంతా ఎక్కువ మంది వచ్చారు సార్.
గ్రామ సచివాలయాల్లో రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇక్కడ మున్సిపాలిటీలో కూడా రిజిస్ట్రేషన్ కౌంటర్ నిన్న కమిషనర్ గారితో మాట్లాడి అక్కడ పెట్టాము. మున్సిపల్ ఆఫీస్కి రిజిస్ట్రేషన్ల కోసం వచ్చున్నారు.
అవును సార్, జనాలు ఎక్కువ వచ్చారు సార్.
ఆరు వేల ఇండ్లు RAYACHOTIలో నారాయణ రెడ్డిపల్లిలో ఇచ్చారు. అవన్నీ కూడా మున్సిపాలిటీలో రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఈరోజు సండే అని అవైలబుల్ ఉంటారని పిలిపించుంటారు. రిజిస్ట్రేషన్ కోసం వచ్చారు అంతే.
బయట సచివాలయంలోనే ఆల్రెడీ ప్రభుత్వం, కానీ సచివాలయంలో ఇక్కడ RAYACHOTIలో సచివాలయంలో జరగడం లేదని చెప్పి ఇక్కడికి వచ్చామన్నారు.
అన్ని చోట్ల జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల జరుగుతున్నాయి. అన్ని చోట్ల జరుగుతున్నాయి.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు సచివాలయంలో జరగలేదని చెప్పారు.
మీరు చూడండి, సచివాలయంలో చూడండి, అన్ని చోట్ల జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళా సచివాలయాల దగ్గర జరుగుతుంది, పక్కకు పంపించారు.
అక్కడ జరుగుతున్నాయి, ఇక్కడ జరుగుతున్నాయి, మున్సిపాలిటీలో జరుగుతున్నాయి. RAYACHOTIలో ఆరు వేల ఇండ్లు ఇచ్చారు ఒకే నారాయణ రెడ్డిపల్లిలో. అందుకని అన్ని చోట్ల పెట్టించారు.
నేను చెప్పేది అది కాదు సార్, టోటల్గా మాని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే, నా సచివాలయంలో మాకు రిజిస్ట్రేషన్ జరగడం లేదు, అందరినీ ఇక్కడికి రమ్మన్నారు కాబట్టి మేము వచ్చామని వీళ్ళు బాధితులు చెప్పారు.
ఇలా అన్ని చోట్ల అన్ని చోట్ల గత ఒకటో తారీఖు నుంచి అన్ని చోట్ల జరుగుతున్నాయి.
జనాలు మార్నింగ్ సిక్స్ నుంచి వచ్చి ఉంటారు సార్. జనాలు మార్నింగ్ సిక్స్ నుంచి వచ్చి ఉంటారు ఇక్కడికి.
సిక్స్ నుంచి ఎవరు రాలేదు, టెన్కి అట్లా వచ్చారు. ఇప్పుడు వరకు జరుగుతుంది, రిజిస్ట్రేషన్ జరుగుతుంది.